పశ్చిమ గోదావరి జిల్లాలో ఉచిత బస్ పథకాన్ని కలెక్టర్ చదలవాడ నాగరాణి ప్రారంభించారు. జెండా ఊపి ఫ్రీ బస్సు ప్రయాణానికి ఆమె శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమానికి రాజ్యసభ సభ్యుడు పాక వెంకట సత్యనారాయణ, ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు, రాష్ట్ర మహిళా సహకార ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్పర్సన్ పీతల సుజాత, అలాగే జిల్లా జాయింట్ కలెక్టర్ రాహుల్ కుమార్ రెడ్డి హాజరయ్యారు. కూటమి ప్రభుత్వం మహిళలకు పెద్దపీట వేస్తుందని మహిళా ప్రయాణికులు కొనియాడారు. మహిళా సాధికారత కోసం ఉచిత బస్సు సదుపాయాన్ని తీసుకురావటం తమకు సంతోషంగా ఉందంటున్న ప్రయాణికురాలతో కలిసి మరిన్ని వివరాలు మా పశ్చిమ గోదావరి జిల్లా ప్రతినిధి నిమ్మల ఆది అందిస్తారు.
ఏర్పాటు చేసిన సూపర్ 6 పథకాల్లో భాగంగా అయితే ఈరోజు ఆగస్టు 15న శ్రీశక్తి పథకం ద్వారా మహిళలకైతే ఉచిత బస్సును ప్రవేశపెట్టారు. అయితే ఈ మహిళలు అయితే ఈ ఫ్రీ బస్సును ఉపయోగించుకోవడం ద్వారా ఎటువంటి లబ్ధి పొందుతున్నారో మనతో పాటు ఇక్కడ ప్రయాణికులు అయితే ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం అసలు ఈ పథకం ద్వారా వారు ఎలా లబ్ధి పొందుతున్నారు, ఎలాగా ఆనందంగా ఫీల్ అవుతున్నారు. మేడం చెప్పండి, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ సూపర్ 6 లో భాగంగా మనకైతే మహిళలందరికీ కూడా ఉచిత బస్సు అయితే ప్రవేశపెట్టారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
మహిళలైతే చాలా చక్కగా సంతోషంగా చాలా వ్యక్తం చేస్తున్నారు మహిళలు. ఈ కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రజలంతా, మహిళలేంటి రాష్ట్ర ప్రజలేంటి చక్కగా సుఖంగా జీవిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు చెప్పారు అధికారంలో వచ్చే ముందే, నేను మహిళలకి ఏదైనా సరే చేస్తాను, నేను మాట తప్పను, మడం ఇప్పను అని ఒక వాగ్దానం చేశారు. అలాగే చేసుకుంటా వస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. మహిళలైతే ఈ ఉచిత బస్సు సందర్భమున ఎంతో సంతోషంగా మాకు ఒక పైసా ఖర్చు లేకుండా ఈ రకంగా చేశారు చంద్రబాబు నాయుడు గారు, మన రాష్ట్ర సీఎం గారని ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారండి నా అభిప్రాయం అయితే. అంతేకాకుండా మళ్ళీ ఇంకా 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 1500 కూడా నెలకి వేస్తాను ఇప్పుడు అని కూడా అంటున్నారు. నిన్నే న్యూస్లో విన్నానండి నేను, అది కూడా త్వరలో అమలు జరుపుతారు. సూపర్ 6 పథకాలు కూడా అన్నీ అమలు చేసుకుంటా వచ్చారు. కానీ మన గతం గవర్నమెంట్లో అయితే ఏ రకంగా కూడా న్యాయం జరగలేదు ప్రజలకి. అందుగురించే అతనికి శుభ్రంగా అసెంబ్లీకి కూడా లేకుండా రాకుండా చేశారు, గుణపాఠం చెప్పారు.
ఈ ఉచిత బస్సు అనేది ఈ పథకం ద్వారా మహిళలు ఏ విధంగా అయితే లబ్ధి పొందుతారంటారు మీ ఉద్దేశం ప్రకారం?
లబ్ధి పొందుతారండి మహిళలు. చక్కగా ఎక్కడికైనా వెళ్ళాలన్నా చేయాలన్నా బస్సు ఉంది కదా, సౌకర్యంగా ఒక పైసా ఖర్చు లేకుండా వెళ్ళొచ్చని ధైర్యంగా ఉంటుంది. డబ్బులు తీసి ఖర్చు పెట్టాలంటే కష్టం కదా, మహిళలు ఉన్నవాళ్ళు ఉంటారు, లేనోళ్ళు ఉంటారు, ఆర్థిక పరిస్థితి ఉంటుంది. ఈ రకంగా ఉంటే బాబుగారు పెట్టినందుకు సంతోషంగా ఎక్కడికి వెళ్ళాలన్నా ముందడుగు వేస్తారు మహిళలు సంతోషంగా.
అయితే 1 year అయిపోతుంది, ఇంకా సంక్షేమాలకి ఎటువంటి కూడా సరిగ్గా ఈ గవర్నమెంట్ చేయట్లేదని విమర్శలు అయితే వస్తున్నాయి. దాని మీద మీరేం చెప్తారు? అసలు ఈ గవర్నమెంట్ ఎలా ఉందంటారు?
లేదండి, గవర్నమెంట్ చాలా బాగా చేసుకుంటా వస్తున్నారు. గవర్నమెంట్ ఆర్థిక పరిస్థితులు అప్పుల్లో కూరిపోయి ఉంది. అయినప్పటికీ కూడాను గవర్నమెంట్ చక్కగా అన్ని రకాలుగా కూడా సక్రమంగా అన్నీ ఒకటొకటి చేసుకుంటూ వస్తుందండి. అలాగా అపోహాలు పుకార్లు అలాగే చెప్తారండి అపోజిషన్ వాళ్ళు. గతంలో చూసుకుంటే ఇప్పుడు ఈ గవర్నమెంట్ చాలా మెరుగండి ప్రజలకి చెప్పాలంటే, ఏ విషయంలో అయినాను.
అయితే ఇప్పుడు ఏ పథకాలు అయితే ఏమున్నాయో ఇప్పుడు మీరు అన్నట్టుగా 1500 నెలకి వేస్తానన్నాం అంటే స్త్రీశక్తి కానీ ఇంకా సూపర్ 6 ఏవైతే ఉన్నాయో అవిటిలో కాకుండా మీకు ఇంకా ఏం కావాలని మీ మహిళలు మీరు కోరుకుంటున్నారు?
మహిళలు ఏం కోరుకుంటున్నారంటే అండి, చాలా మందికి గతంలో పింఛన్లు తీసేశారండి. ఎవరు? జగన్ గారు. మామూలుగా నోటీసులు పంపి ఇళ్ళకి ఇస్తున్న పింఛన్లు ఏ సీఎం అయినా సరే పింఛన్ అలా రన్నింగ్లో ఉంచాలండి.
కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో మహిళకి సాధికారిక ముఖ్యంగా మహిళలకే పెద్దపీట వేస్తూ ఈ గవర్నమెంట్ అయితే ముందుకు వెళ్తుందండి. అలాగే ప్రతి ఒక్క పథకం కూడా మహిళల పేరిట ఇస్తే ఆ ఇల్లు కూడా ఎంతో ముందుకు వెళ్తుందనే ఉద్దేశంతోనే గవర్నమెంట్ ఉందని, అలాగే మహిళలకి యొక్క రిజర్వేషన్లోనే కాకుండా మహిళలకి ముందడుగేస్తే సమాజం కూడా బాగుపడుతుందనే ఉద్దేశంతోనే ఈ గవర్నమెంట్ యొక్క మహిళలకు పెద్దపీట వేస్తుందని అయితే తెలియజేస్తున్నారు. అలాగే ఈ ఉచిత బస్సు ఏదైతే ఉన్నదో ఈ స్త్రీశక్తి పథకం ద్వారా అనేక మంది అయితే లబ్ధిదారులు పొందుతారు. ఎలా అంటే చాలా మంది ఇప్పుడున్న పరిస్థితులు బట్టి దూర ప్రాంతాలకు వెళ్ళి పనులు చేసుకుని ఉండడానికి చాలా మంది మహిళలు అయితే వెళ్తూ ఉన్నారు. వాళ్ళకి ఆర్థికంగా కూడా ఎంతో చేయూతనిస్తుందని అయితే మనతో పాటు ఇక్కడ ఉన్న మహిళలు అయితే తెలియజేస్తున్నారు. కేవలం ఆది పశ్చిమ గోదావరి నుండి మరిన్ని అప్డేట్స్ చూస్తుంటే 6TV సమాజంలో ఆరోపణ.